హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, రేషన్ పంపిణీపై ఇకపై ఆ విధానం రద్దు, ఏపీ సంచలన నిర్ణయం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని రేషన్ కార్డులకు ముఖ్య గమనిక, ఇప్పటి వరకు రేషన్ సరుకులను ఎన్డీయూ వాహనాల ద్వారా పంపిణీ చేస్తూ వచ్చారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఈ విధానం తీసుకువచ్చారు. రేషన్ సరుకులను ఎన్డీయూ వాహనాల ద్వారా రా ఇళ్ల వద్దకే పంపిణీ చేస్తూ వచ్చారు. వాలంటీర్ల పర్యవేక్షణలో వాహనాల ద్వారా రేషన్ పంపిణీ జరుగుతూ వచ్చింది. అయితే ఇకపై ఎన్డీయూ వాహనాల ద్వారా రేషన్ సరుకుల పంపిణీ నిలిచిపోనుంది. అయితే అన్ని చోట్ల కాదు, కేవలం గిరిజన ప్రాంతాల్లో మాత్రమే ఎన్డీయూ వాహనాల ద్వారా రేషన్ పంపిణీని నిలిపివేస్తున్నట్లుగా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రకటించారు. గిరిజన ప్రాంతాల్లో రేషన్ దుకాణాలనే రేషన్ సరుకులు పంపిణీ ఉంటుందని స్పష్టం చేశారు. ఇందుకోసం గిరిజన ప్రాంతాల్లో తొమ్మిది వందల అరవై రేషన్ షాపులను పునరుద్ధరిస్తామని మంత్రి వెల్లడించారు. రేషన్ షాపుల్లో అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఇంటింటికి తీసుకొచ్చే విధానాన్ని అయితే రద్దు చేసిందండి. సో ఎప్పటికప్పుడు ఎలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.